మాతృదేవోభవాలు పితృదేవోభవాలు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండుగ ఫెస్టివల్స్ అనండి చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి ఒకటి మహర్ నవమి అంటే విజయ దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి తొమ్మిదవ రోజు దాన్ని మహర్ నవమి అంటాము తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము నవమి నవ నవమి వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము అదే రోజు సెమ్మి వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మనం వీడియోలో చెప్పుకుందాము ఇకపోతే పదవ తారీఖు ప్రతీ నెల వచ్చేటటువంటి సంకట హర చతుర్థి అనేటటువంటిది పదవ తారీఖు వస్తున్నది పదిహేడవ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు అది ఇంచుమించుగా పద్నాలుగవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో పదిహేడవ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది ఇకపోతే ఇరవయో తారీఖు సంవత్సరానికి మనకి ఒక్కసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది ఇంకా ఇరవై ఐదో తారీఖున నాగుల పంచమి నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాడు ఈ రోజున ఆ జాతి కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి దాన్ని కూడా తినేసేటటువంటి వాడు బయలుదేరారు వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు కానీ ఈనాడు మానవుడు దేవుడు నిర్ నియమించిన వాటిని వదిలిపెట్టేసి వదిలిపెట్టేటంటే వదిలిపెట్టలేదు వాటితో పాటుగా మనకి ఆహారం కాదు వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులను కూడా కోసుకొని తినేసుకున్నాడు మానవుడు ఆకలి తీరేటట్టు లేదు నాయన ఆ భగవంతుడి వల్ల కూడా వీడి ఆకలి తీర్చేటట్టు లేదు భూమి మీద పంటంతా తినేసినా వీడి ఆకలి తీరటం లేదు సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు రొయ్యలు పీతలు తాబేళ్ళు ఇవన్నీ తినేసినా వీడి ఆకలి తీరటం లేదు ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి అన్నీ ఉన్నాయి కదండి ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి పాపం భూమి మీదకి రానే రావు వాటిని కూడా పుట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు అంటే భూమి మీద నేల నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడు ఆకలి తీరటం లేదు ఇది తీరేటటువంటి దారి కూడా లేదు దారి కూడా లేదండి ఇవి తీరటండి ఎంత ఆకలి ఇది ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగులు నాగులు నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మన పూజ మన దగ్గర పూజలు అందుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజున మహా దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు గోమాతలను చంపు తినేస్తూ ఉన్నారు అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే ఆ దయ జారి ఆ గుణం ఏమైపోయే అర్థం కాదు ఈ విధంగా మొత్తం మీద ఏదైతే కానీ ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండగలుగా వస్తున్నాయి కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచారపడతారు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నించేద్దాం కదా జన్మంలోనే గురువు అతిచార గురువు మామూలు గురువు కాదండి పదమూడు రోజుల పాటు అతిచార గురువు సంచారం చేస్తున్నారు జన్మల్లో మరి నెల రోజులు ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి అతిచార గురువు పది పదమూడు ఉంటే మరి మిగతా పద్దెనిమిది రోజులు ఏమైనట్టు అన్నట్టయితే వెయ్యి స్థానంలో అంటే కర్కాటానికి వెయ్యి స్థానం ఏమవుతుందండి మిథునం అవుతుంది ఆ మిథునల్లో పద్దెనిమిది రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ మనం చెప్పుకోవలసినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ జన్మల్లోనే సంచారం చేసేటటువంటి పదమూడు రోజులు కర్కాటకంలోనూ శుభ ఫలితములను ఇవ్వజాలరు అలాగే వ్యయస్థానంలో సంచరించేటటువంటి పద్దెనిమిది రోజులు కూడా శుభ ఫలితములు ఉండవు ధన వ్యయము ధన నష్టము మనోవిచారము కొంతమందికి భార్య నష్టము కార కొంతమంది దుర్మార్గులకి కారాగార శిక్ష ఎందుకంటే రాశి కర్త ఇవి కొన్ని కోట్ల మందికి సంబంధించి ఉంటాయి ఇది ఏ ఒక్క వ్యక్తికి సంబంధించినది కాదు మీకు సంబంధించినది కావాలంటే జాతకమే రాయించుకోవాలి మీ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీంచి అది మీ యొక్క జీవితాన్ని ఎలా నడుస్తుంది అనేటటువంటి దాన్ని నూటికి ఎనభై శాతం మీ సూచించగలదు ఇది నిష్ణాతులైన వారు కనుక చెప్పినట్టయితే ఈ గోచార ఫలితం పది నుంచి పదిహేను మాత్రమే శాతం మాత్రమే అవుతుంది అది విద్యు విద్యులుగా చూసుకోకూడదు వ్యక్తిగత జాతకానికి అనుసంధానం చేసుకుని మాత్రమే చూసుకోవాలి నిష్ణాతులు వారి చేత రాయించుకోండి మీకెవరో దొరకకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉంది మీరు వ్యక్తిగత జాతకం రాయించుకోండి సరే ఇక్కడ గురువు యొక్క ఫలితాలు జన్మంలో కానీ వ్యయంలో కానీ మంచి శుభ ఫలితాలు అయితే లేవు ఇకపోతే ద్వితీయ తృతీయ స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి తృతీయ స్థానంలో మనకి ఇక్కడ తొమ్మిది రోజుల పాటు సంచారం జరుగుతోంది ద్వితీయ స్థానంలో అలాగే తృతీయ స్థానంలో ఇరవై రెండు రోజుల పాటు శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోంది ఈ శుక్రగ్రహం యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ధనాదాయం వారు బాగుంటుంది కుటుంబంలో ఆహ్లాదకరమైన పరిస్థితులు ఉంటాయి మాట తీరు బాగుంటుంది ఏ విధమైన ఫలితాలన్నీ తృతీయ స్థానంలో ఇస్తే ద్వితీయ స్థానంలో ఇస్తే తృతీయ స్థానంలో అందరి యొక్క సహాయ సహకారాలు ఇంటిలో సభ్యులు ఇంటి చుట్టుపక్కల వారు వ్యాపార స్థలంలోను ఉద్యోగ స్థలంలోను అందరూ కూడా కొంతమంది తెలిసిన వారు కొంతమంది తెలియని వారు కూడా మీకు సహాయ సహకారాలు అందించేటట్టు అవకాశం శుక్రుడి వల్ల కనబడుతోంది ఈ శుక్రుడు చాలా వాటికి కారకత్వం ఉంది కాబట్టి దీనికి వీరి సినిమా రంగానికి సంబంధించిన వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలమైన పరిస్థితి ఉంటుంది అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాల్ని ఇవ్వబోతూ ఉన్నాడు శుక్రభగవానుడు ఇకపోతే ద్వితీయ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా జరుగుతోందండి ఇది మాత్రం అనుకూలమైన ఫలితంలోనే ఇవ్వజాలదు ధనానికి దీనిలో ఉన్నటువంటి శుక్రుడు మీకు ధనానికి లోటు లేకుండా ఆయన చూస్తుంటే ధనం రాకుండా మీకు ఆదాయం తగ్గడానికి కేతు పనిచేస్తూ ఉన్నాడు ఇక్కడ ఒకే రాశిలో ఉన్నటువంటి రెండు గ్రహాలు రెండు రకాలైన పరిపాలిస్తున్నాయి సర్వసైజం మన కుటుంబంలో నలుగురు ఉంటాము ఒకరు ఇద్దరు సంపాదిస్తారు మిగతా వాళ్ళు అందరూ వాళ్ళ ఖర్చులు వాళ్ళు స్కూల్ ఫీజు కట్టాలని ఒకడు బైక్ బాగు చేయించుకోవాలని ఒకడు ఎరా నమ్ము కోటి దెబ్బతిచ్చావని తండ్రి గారు తల్లిగారు అది ఏ నా మాత్రం రెచ్చేవాళ్ళని తల్లి అట్లా ఎవరు ఎవరు చేసే పని వాళ్ళు చేస్తూనే ఉంటారండి ఒక రాశిలో ఉన్నంత మాత్రాన అన్ని గ్రహాలు ఒకే పని చేయాలనే నియమం ఏమీ లేదు ఇక్కడ మనకి ఉండదు అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి కానరాదు ఈ విధంగా కేతు యొక్క ఫలితాలు చెప్పుకోవాలి ఇకపోతే తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం పదిహేడు రోజులు అలాగే మనకి చతుర్థ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు ఆయన యొక్క సంచారం జరుగుతోంది అయితే రవి యొక్క సంచారం ఈ తృతీయ స్థానంలో ఉన్నటువంటి పద్ పదిహేడు రోజులు కూడా మంచి ఫలితాన్ని ఇవ్వబోతు ఉన్నారండి ఇక్కడ తృతీయ స్థానంలో ఉన్నారు కాబట్టి అందరి యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి వారు తెలుసులు వారే కాదు తెలియని వారే కూడా అయ్యో పాప విధంగా హత్యా దావుని అనిపించవచ్చు వాళ్ళు మనస వాచ కర్మణ ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు సహాయ సహకారాలు అందించడానికి కొంతమంది మొహం అదే కొంతమంది మొహం మీరు తెలియకపోయినా కూడా సహజంగా అంటూ ఉంటా చూడండి పెద్దవాళ్ళు కొంతమంది మొహం చూస్తే పెట్టబుద్ధి కొంతమంది మొహం చూస్తే తెట్ట బుద్ధి మరి మీ మొహం చూడగానే ఇక్కడ ఈ తృతీయ స్థానంలో ఈ సంచారం వల్ల మీకు పెట్టబుద్ధి అవుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా రవి వల్ల ఏర్పడుతూ ఉన్నాయి ఇకపోతే బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే రవి పద్నాలుగు రోజుల పాటు చతుర్థుల్లో ఉంటారండి అక్కడ మాత్రం తల్లిగారి విషయంలోను విద్య విషయంలోను భూమి విషయంలోను గృహ విషయంలోను వాహన విషయాల్లోనూ అలాగే స్వభావ విషయంలోను కూడా భిన్నమైనటువంటి ఫలితాలని ఈ ఈ సూర్య భగవానుడు ఇవ్వబోతూ ఉన్నాడు ఎవరికి కర్కాటక రాశి వారికి ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఈ బుధుని యొక్క సంచారం ఒక్క రోజు మాత్రం మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు సరే ఇకపోతే చతుర్థ స్థానంలో ఇరవై ఏడు రోజులు బుధుడు అనుకూలమైన ఫలితాలే ఇవ్వబోతు ఉన్నారు నాలుగవ స్థానంలో కాబట్టి అలాగే తల్లిగారి విషయంలో విద్య విషయంలో భూమి గృహము వాహనము అలాగే మన యొక్క స్వభావం విషయాలన్నింటిలో కూడా ఇక్కడ ఈ ఈ బుధుని యొక్క సంచారము ఈ ఇరవై మూడు రోజులు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇవ్వబోతూ ఉన్నాడు ఇక్కడ కర్కాటక రాశి వారికి ఒక ఆరు రోజులు మాత్రం ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఈ ఐదవ స్థానంలో సంచారం బుధుడు ఆరు రోజులు కూడా సంతానం యొక్క విద్య విషయంలో వెనకబడతానం కనిపిస్తూ ఉంటుంది ఆటలు ఇట్లాంటి వాటిలో ముందుగానే ఉంటారు కానీ గాయాలు అవి తగిలించుకుని దాని ద్వారా లేనిపోని ఖర్చులు కలిగించేటువంటి అవకాశం అంతా కూడా బుధుడు వల్ల కలుగుతూ ఉన్నది ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇరవై ఏడు రోజుల పాటు మనకి ఇక్కడ నాలుగో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఒక నాలుగు రోజులు మాత్రం ఐదవ స్థానంలో కుజుని యొక్క సంచారం నాలుగో స్థానంలో కానీ ఐదో నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అన్నట్టయితే విద్య భూమి గృహము ఇత్యాది విషయాలన్నింటిలోనూ కూడా మనకి వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నారు అందుచేత రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వారు వాహనాలు వ్యాపారం చేసేటటువంటి వారు కొత్తవి కావచ్చు పాతవి కావచ్చు వారికి అనుకూలమైన కాలము కాదు కాబట్టి వారు ముందుకి దేని మీద పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నం చేయకండి ఐదవ స్థానంలో కూడా ఈ కుజుడు ఒక నాలుగు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు ఐదవ స్థానంలో సంచారం చేసే రోజుల్లో పిల్లలకి గాయాలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది నడుస్తూ నడుస్తూ పడిపోతారు మోకాలు చెక్కుపోవటం ఏదో గాయాలు అవటం ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా మనకి కనిపిస్తున్న ఐదవ స్థానంలో కుజుని యొక్క సంచారం వలన ఇంకా పోయినట్టయితే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది అలాగే భాగ్యస్థానంలో శని సంచారం ఒక్క్రగతి మూలంగా ఆయన కూడా అష్టమ స్థానంలోనే అష్ట సంచారం చేస్తున్నట్టుగా పరిగణలోకి తీసుకోవాలి అయితే ఈ అష్టమ స్థానం అనేటటువంటిది ఆయుష్స్థానం కాబట్టి అక్కడ రాహు ఒక నైసర్గిక పాపగ్రహం అయితే శని కూడా మరింత నైసర్గిక పాపగ్రహం కాబట్టి రాహుని మించిన ఆయన తీవ్రత స్వభావం అయింది శని మించిన తీవ్ర స్వభావం రా ఒకరి మించిన తీవ్ర స్వభావం మరొకటి ఇక్కడ ఆయుష్ స్థానంలో రెండు గ్రహాలు ఉండటం వల్ల కొంతమందికి మరణం సంభవించవచ్చు కొంతమందికి ప్రిజనింగ్ అంటే జైలు శిక్ష విధించబడవచ్చు అలాగే కొంతమందికి పెద్ద దుఃఖం కలగవచ్చు కొంతమందికి హఠాత్తుగా ధన నష్టం జరగవచ్చు కలహాలు కలగవచ్చు పరాభవాలు అవమానాలు ఇట్లాంటివి ఎన్నో జరిగేటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి ఏం చేత ఈ ఎన్ని ఏ గ్రహాలు మనకి ప్రతికూలంగా పనిచేస్తున్నాయి అనేది విన్నారు కదండి ఒకవేళ మర్చిపోతే మరి మరలా కూడా వినండి ఈ విని దీన్ని ఆ విషయాల్లో తగు జాగ్రత్త మీ అంతగా మీరు చూసుకుంటూ మిగతాదంతా కూడా దేవుడి మీద భారం వేసి ఉంచండి ఆ నవగ్రహాలు రోజు ప్రార్థించండి రెండు నిమిషాలు మీరు ఇంటి దగ్గరికి వెళ్ళినా సరే గుడికి వెళ్ళినా సరే లేదా ఆఫీసులో కూర్చున్నప్పుడే సీట్లో కూర్చున్నప్పుడు రెండు నిమిషాలు కళ్ళు మూసుకోండి ఒక తొమ్మిది సార్లు చదువుకోండి అయిపోతుంది దానికి పెద్ద భయంకరమైనటువంటివి ఏవో చేసేసి వేషాలు వీషాలు ఈ వేషాలు వేయడానికి గంట చేసే జాపం రెండు నిమిషాలు ఈ ఇంత అంత తక్కర్లేదండి మీరు మనసు మనసు పెట్టి రెండు నిమిషాలు ఆఫీసులో కావచ్చు ఇంట్లో కావచ్చు స్నానం చేసినప్పుడు కావచ్చు ఎక్కడైనా సరే రెండు మూడు నిమిషాలు నవగ్రహాల కోసం కేటాయించండి ఒకసారి ఏ పని మొదలు పెట్టినా ఆ విఘ్నేశుడితో పాటుగా మిగతా దేవుళ్ళు ఎవరైతే మీ ఫే మీ ఫేవరెట్ దేవుడు ఉంటారో వాళ్ళతో పాటుగా ఈ నవగ్రహాలు కూడా నవగ్రహాలు కూడా రెండు నిమిషాలు కేటాయించండి ప్రారంభించండి పనులన్నీ నిర్విఘ్నంగా కొనసాగుతాయి మీ జీవితం నల్లేరు మీద నరకలాగా ముందుకు సాగుతుంది ఈ విధంగా వ్యక్తి ఖచ్చితంగా మీ జాతకం రాయించుకోవడానికి ప్రయత్నం చేయండి అలాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వారికి వారి యొక్క వారి వారి యొక్క ఆర్థిక పరిస్థితి మీద చూసి వారికి పరిష్కారాలు సూచించబడతాయి అన్నిటికీ వేరు లక్షలు ఖర్చు పెట్టవలసిన పని లేదు అవసరమైనప్పుడు ఖర్చు పెడితే కానీ అవసరం లేనప్పుడు కూడా అవి అని చెప్పేసి ఖర్చు పెట్టవలసినంత అయితే లేదు దానికి మీరు తగిన విధంగా మీరు సూచన చేస్తాం మా చేస్తే జాతకం ఉంటే అలా అని చెప్పి ఎవరో రాసినటువంటి జాతకాన్ని నాకు పంపి దీనికి ఏ పరిష్కారం చేయమంటారు మాత్రం అడగవద్దండి అది నేను చెప్పాలి అసలు దోషం కాదు ముందుగా ఏం తేదు వాళ్ళ వాళ్ళ దృష్టిలో దోషం కావచ్చు నా దృష్టిలో దోషం కాదు ఇలాంటివి చాలా ఉన్నాయి అసలు విషయాలు అంతే మా దగ్గర మీరు జాతకం రాయించుకున్న వారికి మాత్రమే ఆ పరిహారాలు ఆ సులువైనటువంటివి కావచ్చు ధనం ఖర్చు పెట్టాల్సింది మరి ఇప్పుడు ఒక్కొక్క గ్రహం ఉందనుకోండి అది మీకు అనుకూలం లేదు దాని మహాదశి ఇరవై సంవత్సరాలు ఉండొచ్చు పంతొమ్మిది సంవత్సరాలు ఉండొచ్చు పద్దెనిమిది ఉండొచ్చు పదిహేడు ఉండొచ్చు పదహారు ఉండవచ్చు ఆ దాన్ని బట్టి ఆ తీవ్రతను బట్టి మనం చెప్పడం జరుగుతుంది అంతేగాని అరెవరో బట్టి రాశారండి మా ముత్తాత రాశారండి మా ఊర్లో పంతులుగా ఇవన్నీ చెప్పొద్దండి నా దగ్గర రాయించుకున్న వారికి మాత్రమే మనం ఆ సూచన చేయగలుగుతాము ఎందుకంటే మొత్తం మీకు ఆ సూచన చేసే ముందు నేను అది అవునా కాదని నేను కన్ఫర్మ్ చేసుకోవాలి మీరు చెప్పింది మేము మీ మీకు చెప్పిన పంతు గారికి ఆయన చెప్పి రాసింది కరెక్ట్ అనిపించవచ్చు నాకు దగ్గరికి వచ్చినట్టు కాదనిపించవచ్చు శాస్త్రం ఒకటే ఉంటుంది ఈ అభిప్రాయాలు కాదు అక్కడ కాబట్టి ఇవన్నీ మేము చెక్ చేయాలి అవంటే కుదరదు అని మా దగ్గర రాసి రాయించుకున్న వాళ్ళ దగ్గరికి మాత్రమే మేము ఈ సూచన చేయగలము లేదంటే ఎవరో రాసినవన్నీ ఒక్కసారి వచ్చి మీద పడిపోతే నేను మీ యొక్క ఆ జాతక చక్రాల మధ్యలో అలా కూరుకుపోతాను భూమిలో పాత లోకంలో ఇది గమనించగలరు శుభం